హాయ్ ఫ్రెండ్స్, నిద్ర రాని వాళ్ళందరి కోసము ఒక మంచి చిట్కా. ఇందులో ఇది పారాషూట్ డబ్బా అండి. నేను ఇందులో క్యాస్టర్ ఆయిల్ పోసుకున్నాను, అంటే వంటాముదం. ఇది డిపార్ట్మెంటల్ స్టోర్లలో, సూపర్ మార్కెట్లలో, జనరల్ స్టోర్లలో కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. నిద్ర రానప్పుడు ముందుగా నేను ఇక్కడ ఒక స్పూన్, హాఫ్ స్పూన్ నూనె వేసినానండి. దీన్ని మాడకు అంటించండి. తర్వాత ఒక 3-4 డ్రాప్స్ వేసుకొని కంటి మీద ఇలా ఇలా అప్లై చేసుకోండి. ఇలా 2 ఫింగర్స్కి అప్లై చేసుకొని 2 ఫింగర్స్ తోటి కంటి చుట్టూ వలయాకారంలో యాంటీ క్లాక్ వైజ్, క్లాక్ wise ఇట్లా మర్దన చేసుకోండి. అలాగే మళ్ళీ థర్డ్ వన్, మిగిలిన ఇంకొక స్పూన్ ఆయిల్ తీసుకొని అరికాళ్ళు, అరిచేతులు, ఇలా గోర్లకి, చేతి గోర్లకి, కాలివేర్లకి అప్లై చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా పనిచేస్తుంది. వితిన్ 10 సెకండ్స్, 15 సెకండ్స్లో మీరు నిద్రలోకి వెళ్ళిపోతారు. మార్నింగ్ ఫ్రెష్గా లేస్తారు. దీనివలన వేడి తగ్గుతుంది, అలాగే మంచి నిద్ర వస్తుంది, స్ట్రెస్ కూడా తగ్గుతుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.